Hi friends, hi hello నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఇంకైతే మందార మొక్కకి కిందకి తెచ్చిన తర్వాత పూచిన మొదటి పువ్వు అండి ఇదైతేని, అందుకనే కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. అయితే ఇంకా ఫ్రైడే ఈవినింగ్ కూడా ఇంకా అరటికాయ బజ్జీలు అయితే స్నాక్ స్నాక్స్ అయిపోయినాయి అండి. అంటే మొన్న పండగ వండాను కదా, అవన్నీ అయిపోయినాయి అనమాట. అందుకని పిల్లలు ఉన్నారు కదా, ఇగో అరటికాయ బజ్జీలు వేయమని చెప్తే అరటికాయ బజ్జీ వేసాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే టిఫిను అదే స్నాక్స్ కింద ఇలా చేశాను. అంటే ఏమన్నా వండితే ఇంట్లో అలా గడిచిపోతుంది లాగా.
స్నాక్స్
ఇంకా ఏదో ఒకటి మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే ఇంకా ఇలాంటి వంటలు వస్తామని అడుగుతూనే ఉంటారు. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ డే శనివారం రోజు మార్నింగ్ అయితే వాళ్ళైతే దండం పెట్టుకుంటున్నారు. నేనైతే ముందు టిఫిన్ చేసేస్తామని ముందు నాన్న అమ్మమ్మకి అయితే అంబలి ఇచ్చేసాను, టీ ఇచ్చేసాను. ఆ తర్వాత అయితే ఇంక టిఫిను ఈరోజు సాటర్డే మేము ఏంటది క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతాము. అది అయితే తాగి ఇంక బొబ్బాస్కి అయితే తెచ్చారు, అదైతే తిన్నామన్నమాట. అయితే ఇంకా అటుకుల ఉప్మా కూడా అంటే టిఫిన్ ఏదో ఒకటి అడుగుతుందని నానమ్మ అమ్మమ్మ ఎక్కువ నానమ్మ అలవాటు మీద నానమ్మ వచ్చేస్తుంది. అయితే అమ్మమ్మ టిఫిన్ అడిగిందని ఇంకా అప్పటికప్పుడు పప్పు అయితే నానబెట్టలేదు, ఇంక ఇవి తింటాం కదా అన్నట్టుగా నేనైతే నానబెట్టలేదు. అయితే ఇంకా అటుకుల ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే కడిగి టూ టైమ్స్ అలా కడిగి పక్కన పెట్టుకోవాలండి. అంతే, ఇంకా నానబెట్టడం గట్రా అలాంటివి చేయకూడదు అటుకుల ఉప్మాకి. అలాగే అటుకుల ఉప్మా అంటే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట, పులిహోరలాగా పులిహోర టేస్ట్ అయితే వస్తుంది. అలాగే ఇంకా జీడిపప్పు, పల్లీలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిరగాయలు, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు లేవు అయిపోయినాయి అనమాట, అందుకే ఇంక ఎండుమిరగాయ అయితే వేసాను. పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటే బాగుంటాయి. అంతేసి స్టవ్ కొంచెం కట్టేసిన తర్వాత అయితే కొంచెం పసుపు అది కూడా వేసి ఇంకా నిమ్మకాయ అయితే పిండేసానండి. ఇంకా సో ఇదనమాట, ఇలా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, పులిహోరలాగా ఉందనిపించింది అనమాట. ఇంకా అటుకుల ఉప్మా ఇదనమాట. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ టిఫిన్ ఇది. ఇంకా బొబ్బాస్కి కూడా ఇంకా వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది కదా అని వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను.
ఇంక ఇవి కట్ చేసేసి వాళ్ళకి టిఫిన్ అది పెట్టేస్తే ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇదన్నమాట మార్నింగ్ ఇది ఈరోజు సాటర్డే రోజు అయితే.
ఇంకా ముగ్గురికి అయితే అమ్మమ్మకి పిల్లలిద్దరికి కూడా ఇంకా ఇలా పెట్టేసాను ప్లేట్లో అయితే. ఇంక వాళ్ళు అయితే తినేస్తారు. మేము ఇంకా పూజ కోసం అయితే ఇంకా రెడీ అవ్వాలని చెప్పేసి స్నానానికి అయితే నేను వెళ్ళిపోయాను.
వీడియోస్ ఏమన్నా తీయడం కూడా మర్చిపోతున్నానండి, అసలు గుర్తుండట్లేదు.
వీళ్ళు తింటారులే అని చెప్పేసి ఇంక నేను స్నానం చేయడానికి వెళ్ళిపోయాను అనమాట.
తీద్దామన్న ఇంట్రెస్ట్ కానీ అది ఏమి ఉండట్లేదు, ఎందుకో తెలీదు. ఇల్లు కోసం తిరుగుతున్నాం అనమాట. ఇల్లు మారదామని అనుకుంటున్నాము. ఇల్లు మారదామని తిరగ తిరగడం కోసం అయితే టైం అంతా ఇంకా అక్కడే అలసిపోతున్నాము తిరిగేటప్పటికి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే శివలింగ రూపంలో దర్శనం అయితే శివయ్య ఇచ్చారని అలా చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు సాటర్డే కదా, ఇంకా వాళ్ళైతే ముందు ఈ సైన్యంలో తులసమ్మకి అయితే పెట్టేసుకున్నారు. వాళ్ళు స్కూల్కి దయపెట్టేసిన తర్వాత ఇంకా ఆయన నేనైతే కూర్చొని ఇంక పూజ, ఈరోజు శనివారం కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నాము. ఈరోజు ఏంటంటే ఇంకా ఇల్లు చూడడానికి అది వెళ్ళాలని మళ్ళీ పిండి దీపాలు అది ఏం పెట్టుకోలేదు, అప్పటికే ఇంక లేట్ అయిపోయింది, తొమ్మిది అయిపోయిందని పెట్టుకోలేదన్నమాట. ఇంకా మట్టి ప్రమిదలు అయితే పెట్టుకున్నాను. ఇంక స్వామివారికి అయితే నైవేద్యం పాలు పానకం కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నామండి. ఇంక పిండి కలపలేదు కదా, చలివిడి వడపప్పు అయితే పెట్టలేదన్నమాట. ఇంక మార్నింగ్ అయితే పప్పు అయితే వండేసానండి, పప్పు బీరకాయ. ఇంక ఈవినింగ్ వచ్చేసి పాలక్ పన్నీర్ అయితే చేస్తున్నాను అనమాట, చపాతి. ఇంకా పొద్దుట అన్నమే ఉంటే పిల్లలకి వేడి చేస్తున్నాను అనమాట. అంటే చల్లారిపోతుంది కదా, పొద్దుట అన్నం ఉండిపోయింది మార్నింగ్ చేసింది, అది ఇలా వేడి చేస్తాను అనమాట ఎప్పుడును. అయితే అమ్మమ్మ ఫ్రైడ్ రైస్ అడిగిందని ఫ్రైడ్ రైస్ అయితే చేసాం. అసలు శనివారం శనివారం అయితే అసలు వండమన్నమాట, కానీ అమ్మమ్మ అడిగిందని వండాము. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.